చెప్పేసి మనం ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే, అలా చెప్పండి, ఎట్లా అసలు ఈ యొక్క తాజ్పూర్కి యొక్క నీటి వసతి ఏ విధంగా వచ్చింది, ఇదివరకు ఎట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి?
ఇప్పుడు నాది ఇదివరకు ఏముందంటే మొత్తం కంప చెట్లు, పల్లెడిగాయలు ఈ టైప్ ఉండే మొత్తం.
ఉమ్,
కేసీఆర్ గారు గవర్నమెంట్ వచ్చినాక, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మన భగీరథని పుణ్యం వల్లనే ఇగో ఇలా మత్తడి దూకుతుంది.
ఉమ్,
మేము ఏనాడు చూడలే ఇంత ఈ రకంగా తీసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు మాకు రెండు పంటలు కాదు, రైతులు మూడు పంటలు పండుకునే రైతుకున్న దమ్ము ఉంటే మూడు పంటలు కూడా పండించుకున్నంత వాటర్ మాకు కేసీఆర్ వల్లనే వచ్చింది.
ఉమ్. ఓకే, ఇది వరకు ఈ ఏరియా నాకు తెలిసి ఒక బా బోరు అయితే మహా అయితే ఒక ఇంచు, బావి అయితే అసలు ఒక రెండు సంవత్సరాల పాటు అసలు వర్షం పడకపోతే కనీసం ఎండిపోయే పరిస్థితి.
అంతే.
అట్లాంటి డ్రై ఏరియా నుంచి, అట్లాంటి డ్రాట్ ఏరియా నుంచి ఈ రోజు ఈ నీళ్లు మత్తడి దుంకుతున్నాయి. ఇవన్నీ ఎట్లా సాధ్యమైంది అనుకుంటున్నారు?
కేసీఆర్ వల్లనే సాధ్యమైంది, తెలంగాణ రావడం వల్లనే సాధ్యమైంది.
ఉమ్,
ఇంతకుముందుకు మీరు అన్నారు కదా, బోరు ఆరు వందల ఫీట్లు వేసినా కానీ మాకు వాటర్ రాకపోయేది, మొత్తం రాయి వచ్చేది.
ఉమ్,
అయితే ఇప్పుడు ఒక వంద రెండు వందలలో మాకు బోరు వస్తుంది.
ఉమ్.
ఇంత సుఖంగా ఉన్నమాట మా తాజ్పూర్ గ్రామస్తులము. ఆ కేసీఆర్ గారిని ఫోటో ఇంట్లో పెట్టుకొని మొక్కుతున్నామంటే మీరు అర్థం చేసుకోండి.
ఎక్కడి నుంచి వస్తుందండి వాటర్?
ఇది షామీర్పేట వాగు నుండి వస్తుంది. షామీర్పేట వాగు నుండి వస్తుంది.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుంది?
ఇక్కడ నుండి షామీర్పేట వాగు నుండి ఇక్కడికి వెళ్ళి బీబీనగర్ చెరువుకి వెళ్ళి అట్నే పో పోచంపల్లి అక్కడికి వెళ్ళి మూసిన వాగుకు వెళ్తారు.
ఇది వరకు ఎట్లా ఉండే ఈ వాగు పరిస్థితి?
మొత్తం రాళ్ళదేలు ఉండేవి, ఇళ్ళనే కంప చెట్లు ఉండేది, పల్లెడి ముండ్లు ఉండేది, మొత్తం ఇసుక ఉండేది, అంత పెద్ద పెద్ద బొక్కలు ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా ఏమి ఉండకపో బర్రు పోవాలన్నా కూడా ఇబ్బంది ఉండేది.
బర్రెలు ఇబ్బంది
ఏం బర్రెకు వాటర్ కూడా వాటర్ సౌకర్యాలు కూడా లేకపోయింది. బోర్ వేసుకొని హౌస్ ఏదైనా కట్టుకున్నా అంటే బోర్ కూడా పడకపోయింది, మొత్తం రాయి.
లేకపోయేది. ఉమ్, రైట్.
ఎన్నో బోర్లు వల్ల చాలా మంది నష్టపోయిన రైతులు ఉన్నారు.
ఉమ్,
అలా వాళ్ళు అప్పులు చేసి ఇబ్బంది పడి ఉన్నారు.
ఉమ్.
ఇవాళ అదే రైతులు ఆనందంగా సంవత్సరానికి మూడు పంటలు పండించుకున్న రైతులు కూడా మా గ్రామంలో ఉన్నారు.
అదే అంటున్నాను నేను. బేసికల్గా ఎక్కడైతే జలం ఉంటుందో అక్కడ సంపద ఉంటుంది కదా.
అవును
దాని జలం ఒడిసి పట్టిన వాళ్ళే ఈరోజు గొప్ప అని చెప్పేసి సీఎం కేసీఆర్ కూడా అదే చూస్తాం, మనం గతంలో చూసాం, మనం కాళేశ్వరం చూస్తాం, ఇటు పాలమూరు రంగారెడ్డి చూస్తాం. ఇట్లాంటి అంటే నేను వాటర్ ఏరియాలు అంటే ఎట్లాంటి కనీసం ఒక వాటర్ సోర్స్ లేని ఏరియాలో ఇలాంటి మట్టలు నీళ్లు పిలుస్తున్నారు. మీరు చూస్తున్న చేపలు అయితే పైకి ఇట్లా వెళ్ళిపోతా ఉన్నాయి.
అవును అవును.
ఇట్లాంటి సంకల్పం ఉన్న కేసీఆర్ గారి గురించి కేసీఆర్ గారి గురించి చెప్పండి, ఏం చెప్తారు మీరు వాళ్ళకి?
ఎంత చెప్పినా తక్కువనే. ఒకసారి నేను అసెంబ్లీలో చూసిన నా కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో ఆయన బోర్డు మీద కట్టబెట్టుకొని చెప్పాడు, కాళేశ్వరము ఇట్లా నీళ్ళు ఇస్తాడంట, కేసీఆర్ వస్తే ఇది సాధ్యమేనా చెప్పండి అని చెప్తుంటే మేము కూడా వాస్తవానికి నిజమేనా, కాళేశ్వరం అనేది మీది ఉంటుంది, కేసీఆర్ ఇట్లెందుకు అంటాడు ఆయన, అంటే ఏదో ఒక నిజం ఉంటుంది అని అప్పుడు కొద్దిగా భ్రమలో ఉన్నాము.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఈ రోజు షామీర్పేట నుంచి ఇక్కడి వరకు ఈ వాటర్ మేము ఎన్నడూ చూడలేదు. నేను ఇంచుమించు యాభై సంవత్సరాలు ఉన్నాను.
ఉమ్,
అయితే ఇది ఎట్లా సాధ్యమైందో కాళేశ్వరం అంటే కూడా సాధ్యం నేను చేసిండు.
ఉమ్,
అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన నాయకుడు కేసీఆర్ గారు.
ఉమ్,
అంత మంచి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి మాలాంటి పేదవారిని కడుపు నిండా బతుకుతున్నాము, మంచిగా పంటలు పండించుకుంటున్నాము, అన్ని తీరుగా పంటలు పండించుకొని నిమ్మలంగా సుఖంగా ఉన్నాము.
ఉమ్, ఉమ్.
మళ్ళీ మేము ఇంత వాటర్ ఎప్పుడూ అయిపోవు ఈ వాటర్.
ఎప్పుడైతే
ఎంత ఎండలు వచ్చినా ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి రోజు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు కాశీనే ఉంది ఈ యొక్క ప్రాముఖ్యత తూర్పు అనేది మళ్ళీ మా గ్రామంలోనే ఉన్నది.
ఎస్, అవును అవును అవును
అయితే మా గ్రామంలో పుట్టినందుకు చాలా గర్విస్తున్నాం. ఎందుకంటే కాశీకైతే మనం పోలేము, చూడలేము కదా.
అవును.
కేసీఆర్ గారి పుణ్యాన ఈ శివ త్రిలింగేశ్వర స్వామి నేను కోరుకునేది ఒకటే, మళ్ళీ కేసీఆర్ గారు హ్యాట్రిక్గా ముచ్చటగా హ్యాట్రిక్ సంపాది సాధించాలని సాధిస్తాడు కూడా. అది ఖచ్చితంగా ఆయన వల్లనే అవుతుంది.
ఓకే,
మళ్ళీ మేము ఇలాంటి సుఖాలను కూడా అనుభవిస్తామని
అంటే దీంతో పాటు ఇంకొక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఒక గుడి ఉంది, శివాలయం సంబంధించి. ఏదైతే ఆ కాశీలో దక్షిణ వైపు ప్రవహిస్తుంది గంగా అని చెప్పేసి అంటారు, కేవలం అక్కడి నుంచి ఈ తాజ్పూర్ విలేజ్ లోనే దక్షిణ వైపు గంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో చాలా మంది ఏదైతే ఆ కార్తీక పౌర్ణమి రోజు కొన్ని వేలాది మంది, మనం ఒకసారి ఆ గుడిని కూడా చూద్దాం, వేలాది మంది ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు.
వేల మంది
ఆ యొక్క కార్తీక పౌర్ణమికి సంబంధించి పూజలు అలాగే నవగ్రహ పూజలు చేసుకుని అంటే దక్షిణం వైపుగా ఎక్కడ మరెక్కడ లేని ప్రత్యేకత ఎక్కడే ఉంటుంది. దక్షిణ వైపుగా గంగ ప్రవహ తూర్పు వైపుగా గంగ ప్రవహిస్తూ ఉంటుంది తూర్పు వైపు నుంచి.
తూర్పు
అంటే అది కేవలం కాశీ, ఆ తర్వాత ఇక్కడికి
ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ సత్యనారాయణ వ్రతం కూడా చెప్పించినారు మూడు సార్లు ఫ్యామిలీతో వచ్చి.
మూడు సార్లు ఎవ్రీ ఇయర్ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేల ఫ్యామిలీలో వచ్చి కూడా ఉండే పరిస్థితులు అని చెప్పి కూడా స్థానికులు చెప్తా ఉన్న పరిస్థితులు. మొత్తానికి రమేష్ గారు, ఇలాంటి అసాధ్యాన్ని సుసాధ్యాలు చేయడం అనేది కేసీఆర్ గారి ఎప్పుడు కూడా ఒక గొప్ప ఏదైనా కూడా అంటే పడితే పెద్దగానే ఉంటుంది. ఈ బాగుకు సంబంధించి ఎన్ని ఊర్లు, ఎన్ని విలేజ్లు వాటర్ అంటారు వ్యవసాయానికి?
ఎన్ని ఊళ్ళు అంటే చెప్పలేనని ఉంది. శామీర్పేట మిర్చ నియోజకవర్గం నుండి ఇక్కడ పోచంపల్లి ప్లస్ మన మూసి పోతుంది.
మూసి పరివాహక అంతేనా?
అంటే కొన్ని వేల గ్రామాలు ఉంటాయి కదా, ఇక్కడ అంచనా వేల గ్రామాలు కదా.
దీని మీద
శామీర్పేట ఎక్కడ ఉంది, ఇది ఎక్కడ ఉంది, వేల గ్రామాలు ఉన్నాయి మొత్తం ఇదే వాటర్.
గ్రామాలు.
ఇప్పుడు అక్కడ ఆలేరు నియోజకవర్గం పక్కిగూడ, మేడిపల్లి, మైలారం అవి ఉంటాయి.
అవును అవును అవును.
అది కూడా ఇదే బాబు. మర్యాల, వడపర్తి అవి. ఇక్కడ మా తాజ్పూరు, ఇక్కడ పోతే బీబీనగర్ మండలం, మళ్ళీ పోచంపల్లి మండలం, మూసి అనేది మిద్దెలోనే
ఓకే ఓకే. అంత ఇక మూసి అనేది ఇక సమస్తం.
మా సముద్రంలో కూడా పడతాయి.
ఓకే, ఇది మొత్తానికి ఏదైతే
మళ్ళీ ఇంకొకటి చేపలు వల్ల కొంతమంది నిరుద్యోగులు, యువత కావచ్చు, వృద్ధులు కావచ్చు, చేపలను కూడా పట్టుకొని అమ్ముకొని వారి జీవనోపాధిని కూడా గడుపుకుంటారు. మళ్ళీ మంచి విటమిన్ మేము కూడా తింటున్నాం, వారు వారు కూడా మాకు ఇస్తారు, మేము కూడా తింటాం.
అవును
ఇట్లా టైం పాస్ వచ్చి మేము కూడా తింటాం, పోతే తింటాం.
మీకు అది కూడా ఉంటుంది అంతే.
ఇంకా మీరు కొనాలంటే ఆరు వందల కిలో.
అంటే మొత్తానికి జల సంపదే కాదు మత్స్య సంపద కూడా ఈ రోజు మాకు సమృద్ధిగానే ఉంటుంది. మొత్తానికి ఏదైతే దక్షిణ కాశీ అంటారు అనమాట, దక్షిణ కాశీ అని చాలా టెంపుల్స్ అంటారు, కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఈ రోజు ఉన్నటువంటి శివాలయానికి సంబంధించి సారీ తూర్పుకు సంబంధించిన తూర్పుకు గంగ పారే ఏకైక ఇదే ఉన్నది కాబట్టి ఈ గుడిని కూడా మనం ఒకసారి తప్పకుండా దర్శించుకోవాలని చెప్పేసి కూడా స్థానికులు మనతో చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో కలిసి పండరి తాజ్పూర్ చెక్ డ్యామ్ నుంచి.